ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతంలో మంగళగిరికి సమీపంలోని నీరుకొండ ప్రాంతంలో ఆరు వందల అడుగుల ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనను చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారికి అప్పచెప్పడం, ఆ నారాయణ గారు వివిధ ప్రైవేట్ ఏజెన్సీలతో డిపిఆర్లు తయారు చేయండి అని ఆదేశించడం, ఇదంతా కూడా ఈరోజు నారాయణ గారు వెల్లడించడం జరిగింది. ఆరు వందల అడుగుల ఎన్టీఆర్ విగ్రహం అంటే దాదాపుగా ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహంగా మిగిలిపోనుంది. ఇప్పటి వరకు ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం గుజరాత్లో కెవాడియా దగ్గర ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్కి సంబంధించినటువంటి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, అది దాదాపు ఐదు వందల తొంభై ఏడు అడుగులేమో ఉండాలి. ఇది ఆరు వందల అడుగులంటే ఇదే దాదాపు టాప్ అయిపోద్ది. సరే, వాస్తవంగా విగ్రహాలు పెట్టడానికి పెద్దగా అభ్యంతరం లేకపోయినా, ఎవరు వ్యతిరేకించకపోయినా, ఇంత పెద్ద భారీ ప్రాజెక్టు దాదాపు ఆరు వందల అడుగుల విగ్రహం అంటే ఆ ఆరు వందల అడుగుల విగ్రహానికి ఒక లుక్ రావాలంటే గ్రౌండ్గా అంటే ఫ్లోర్లో పార్కు, పెద్ద పార్క్ ఏర్పాటు చేయాల్సింది ఉంటుంది. అతి ఎక్కువ గ్రీనరీ ఏర్పాటు చేయాల్సింది ఉంటుంది. దాదాపు ఒక యాభై ఎకరాలు అటు ఇటుగా దానికి సంబంధించి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదంతా కూడా అటు ఇటుగా ఒక ఏడు వందల నుంచి ఒక వెయ్యి కోట్ల వ్యయంతో కూడుకున్నటువంటి అతిపెద్ద ప్రాజెక్టుగా మనం చెప్పవచ్చు. సరే, ఇది ఎప్పుడైతుందా ఏందా అనేది పక్కన పెడితే మొత్తానికైతే ఒక ఆలోచన వచ్చింది. ఇలాంటిది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితులలో ఇలాంటి దానికి పనులు ప్రారంభమైతే సమాజంలో కొన్ని వర్గాలు ఎలా ఆలోచిస్తాయి అనేది కూడా మనం చూడ చూడాలి. ఎందుకంటే మనం ఎంతన్నా కాదన్నా ఎన్టీఆర్ గారి మీద ఎవరికి ఎటువంటి అపోహాలు లేదంటే ఎవరికి ఎటువంటి వ్యతిరేక భావన లేకపోయినా ఆయన ఒక తెలుగుదేశం వ్యక్తిగానే చూస్తారు తప్పక, వాళ్ళ సినిమా నటుడు కావచ్చు, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడిన వ్యక్తి కావచ్చు, రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిన వ్యక్తిగా మొదటి వ్యక్తిగా కూడా చూడవచ్చు. ఏం చూసినా ఫైనల్గా అయితే ఒక తెలుగుదేశం నాయకుడిగా మాత్రమే చూసేటువంటి అవకాశం ఉంది. అంటే వాళ్ళు ఎగిన పార్టీ పరంగానో ప్రైవేటుగా వ్యక్తుల పరంగానో ఆరు వందలు కాకపోతే వెయ్యి అడుగులు పెట్టుకున్నా ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ ప్రభుత్వ ఖర్చుతో, ప్రభుత్వ సొమ్ముతో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజల సొమ్ముతో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు వెచ్చించడానికి సమాజం ఆమోదిస్తుందా లేదనేది కూడా చూడాలి.
సహజంగా ఇక్కడ కొత్త రాజధాని, ఒక కొత్త సిటీ నిర్మించబడుతుంది. సరే, అది ఎప్పుడవుతుందా ఏందనేది పక్కన పెడితే మొత్తానికైతే ఒక కొత్త సిటీ, ఆ రాజధాని నిర్ణయించడం కానీ, ఆ రాజధానికి అమరావతి అని పేరు పెట్టడం కానీ, ఈ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారిదే. ఒకవేళ భవిష్యత్తులో ఆయన విగ్రహం పెట్టేటువంటి అవకాశాన్ని గిన పరిశీలిస్తే అప్పుడు పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ సిటీ పునాదులు, ఆ ఆలోచన అంతా ఆయనదే కాబట్టి దానికి సింబాలిక్గా పెట్టుకున్నా కూడా ఎవరికి ఇబ్బంది ఉండకపోవచ్చు. ఇప్పుడు రామారావు గారికి ఈ అమరావతికి పెద్దగా, సరే తెలుగువాడు మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా అమరావతికి రామారావు గారికి ఒక స్పెషల్గా కనెక్షన్ అనేది ఏమి లేదు. సరే, ఉన్నా లేకపోయినా కూడా సమాజం అంతా ఎట్లా చూస్తుంది అనేది కూడా చూడాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ముఖ్యమంత్రిగా ఉండగా ఆంధ్రప్రదేశ్లో అప్పుడు విజయవాడలో లేదా ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అంబేద్కర్ గారి అతిపెద్ద విగ్రహం పెడతానని మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఆ విషయం ఆ విషయం మీద మాట్లాడడం కానీ ఆ విధంగా ప్రయత్నం చేయలే. ఆ తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై అడుగుల ఎత్తులో ఒక విగ్రహం పెట్టడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా కేసీఆర్ గారు కూడా అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిండ్రు. సరే, ఇక్కడ ఎవరి విగ్రహం పెట్టాలన్నా ఎవరి విగ్రహం పెట్టకూడదని మనం చెప్పట్లేదు. కాకపోతే ఒక కొత్త సిటీ కడుతున్నప్పుడు ఒక ఐకానిక్గా ఉండాలంటే మొదటిగా ఎవరిని ఎన్నుకోవాలి? రాజకీయ నాయకులను ఎన్నుకోవాలన్నా, జాతీయ నాయకులను ఎన్నుకోవాలన్నా, మన దేశానికి దిక్సూచిగా ఉండి రాజ్యాంగ నిర్మాతలుగా ఉన్నటువంటి వ్యక్తులనా లేదా స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వ్యక్తుల అనేది కూడా ఆలోచించాల్సింది ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఇక్కడ మనం ఆలోచిస్తే మహాత్మా గారి మహాత్మా గాంధీ గారిని తీసుకుందాం. మహాత్మా గాంధీ గారు ఫాదర్ ఆఫ్ నేషన్. ఆయన ఒక మతానికో ఒక కులానికో ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రాంత వ్యక్తికి కూడా ఎవరు చూడరు. చిన్న పిల్లోడు, మాటలు వచ్చే పిల్లోడి నుంచి సత్యం ముసలంత ముసలి వయసు ఉన్నంత వరకు కూడా అందరూ కూడా గాంధీ తాత గాంధీ తాత అంటారు. అలాంటి ఆలోచన ఎందుకు చేయట్లేదు? అలాంటి చేస్తే మంచిది కదా. భారతదేశ వ్యాప్తంగా కూడా పేరుంటుంది కదా, అదో పలానా అమరావతిలో ఒక కొత్త సిటీ కడుతుండ్రు, అక్కడ ప్రపంచంలో అతిపెద్ద గాంధీ విగ్రహం పెట్టబోతున్నారు అనేటువంటి ఒక మంచి పేరు ఉంటుంది కదా. ఆయన భారతదేశం స్వాతంత్రం కోసం ఎలాంటి స్వార్థం లేకుండా దాదాపు బ్రిటిష్ వాళ్ళ మీద దశాబ్దాల పాటు అహింసా పద్ధతిలో శాంతియుతంగా పోరాటం చేసి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచినటువంటి గాంధీ గారి విగ్రహం పెట్టాలన్నటువంటి ఆలోచన ఎందుకు రాలేదు?
అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా తీసుకోవచ్చు. అంబేద్కర్ గారు ఆయన కూడా అంతే, ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈరోజు భారతదేశం సమాజం ఇలా ఉందన్నా, సమాజంలో వ్యక్తులు చట్టాలు రూపొందించుకుని ఆ విధంగా ముందుకు పోతున్నారన్నా దానికి పునాదులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వేసినటువంటి ఆయన యొక్క సారథ్యంలో రూపొందించబడినటువంటి భారత రాజ్యాంగం. మరి అలాంటి వ్యక్తుల యొక్క ఆలోచన ఎందుకు రాలేదు? అలాంటి వ్యక్తుల విగ్రహాలు పెట్టాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? ఇవి పెడితే ప్రపంచంలోనే కాదు భారతదేశంలో కూడా అతి తొందరగా ఆ సిటీకి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. అంటే చాలామంది అనుకోవచ్చు రామారావు గారి విగ్రహం పెడితే గుర్తింపు రాదా అని. కానీ మనసాక్షిగా ఆలోచిస్తే రామారావు గారు తెలుగులో అంటే మన తెలుగు గడ్డ మీద గొప్ప నాయకుడు, గొప్ప నటుడుగా కావచ్చు. కానీ భారతదేశంలో చరిత్రలో ఆయన స్థానం ఎక్కడ? ఎంతవరకు వాస్తవాలు మనం మాట్లాడుకోవాలనుకుంటే ఒక ముఖ్యమంత్రిగాను, ఒక తెలుగు నటుడుగాను, ఒక పేదలకు మంచి చేసిన వ్యక్తిగానే చూస్తాం తప్పక భారతదేశానికి ఆయన ప్రధాని కాదు. లేదు స్వాతంత్ర సమరం ఆ టైంలో ఆయన పాల్గొన్నటువంటి అవకాశము లేదు. లేదు ఒక చారిత్రాత్మకమైనటువంటి భారతదేశానికి నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయంలో ఆయన భాగస్వామి కాదు. అలాంటప్పుడు ఒక కొత్త సిటీలో ఇలాంటి జాతీయ నాయకులు ఇలాంటి ఆలోచన కాకుండా పార్టీ పరంగా ప్రభుత్వ సొమ్ముతో ఎన్టీఆర్ గారి విగ్రహం పెడితే సమాజం నుంచి వ్యతిరేకత రాదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఖచ్చితంగా వస్తుంది. చాలామంది అంటున్నారు, ఆల్రెడీ ఒకరిద్దరు పెట్టిండ్రు విశ్లేషణ చూసిన నేను కూడా, రామారావు గారి విగ్రహానికి చాలా వరకు అబ్జెక్షన్స్ ఉండవు, వ్యతిరేకత ఉండదని. ఎందుకుండదు? ఖచ్చితంగా ఉంటుంది. ప్రజల సొమ్ము కాదా? మీరు వ్యక్తిగతంగా పెట్టుకుంటే దానికి ఎవరు అబ్జెక్షన్ చెప్పే అవకాశం లేదు. అదేకాక ప్రస్తుతం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులలో ఇంత భారీ వ్యయంతో మీ సొంత లాభం, ఒక రకంగా చెప్పాలంటే సొంత లాభం మీ పార్టీ కోసం చేస్తున్నటువంటి ఈ చర్యను సమాజం ఎలా అర్థం చేసుకుంటుందో చూద్దాం, మన ముందు చూద్దాం.